Good morning, this is Murthy from Visakhapatnam. 8th December 2024 వచ్చానండి విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్కి. ఒక దగ్గర దగ్గర ఈ కార్తీక మాసం పుణ్యం అంట అది లేదు ఇది లేదు ఏది లేకుండా పోయింది. ఒక రకంగా చెప్పండి. అందుకనే కార్తీక మాసం తర్వాత ఈరోజు వచ్చానండి హార్బర్కి. చాలా అయినట్టు చూసి, అంటే మధ్యలో 2 సార్లు వచ్చాను కానీ బోని గీని ఏం లేకుండా వెళ్ళిపోయాను. ఒకసారి చూడండి, ప్రస్తుతానికి అయితే హార్బర్ ఇప్పుడు సినిమాలో చూస్తుంటారు మీరు. నాకైతే దినచర్య అనేది కాస్త ముందుకెళ్దాం. ఈరోజు ఏం పడ్డాయో ఏంటో. ఇప్పుడు హార్బర్ అన్న తర్వాత ఇప్పుడు రిపేర్లు ఇవన్నీ ఉంటాయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ పూడికలు తీస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ డస్ట్ ఇదంతా పేరిపోయి మరి మట్టి పేరిపోయింది అనుకోండి, ఇసుక ఇదంతా, మరి ఆ షిప్పులు బోట్లు రావడానికి అది కష్టంగా ఉంటుంది కదా. అందుకని ఇక్కడ క్రెయిన్ తోటి చూడండి, భారీ క్రెయిన్ ఉపయోగించారు. ఇప్పుడు దాన్ని అక్కడ ఉన్న చెత్త గిత్త అంతా పైకి లేపుతుంది అనమాట. ఇది టెక్నాలజీ అంటే మీకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏమీ లేకుండా మామూలుగా ప్లెయిన్గా వచ్చేసింది. మరి ఎందుకు అంటే కాస్త ఒడ్డుకి వెళ్తున్నారు, తాడు ఉందిరా బాబు మధ్యలో. అంటే సుమారుగా ఒక 30-40 మంది చేయలేని పని ఒక యంత్రం చేస్తుందండి. అదే కదా టెక్నాలజీ అంటే. చూడండి సూర్యోదయం ఎక్కడో ఒక డైమండ్ ఆకాశం నుంచి ప్రకాశిస్తున్నట్టుగా లేదే కదండి, అంత అద్భుతంగా ఉంది. చూడండి లైవ్ ఆ మబ్బుల పొరలను చీల్చుకుంటూ అలా అలా అలా. వావ్, వెరీ గుడ్. మంచి టైంకి తీసానండి విజువల్ అయితే సూపర్. ఇప్పుడు అంటే ఈ పోర్టు శుద్ధి కార్యక్రమాలన్నీ, అంటే హార్బర్ శుద్ధి కార్యక్రమాలన్నీ పోర్టు వారు నిర్వహిస్తుంటారండి. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంటుంది కదా. అంటే తాడు ఒకటి అడ్డొచ్చింది, అందుకని దాన్ని తొలగించే ప్రయత్నం అనమాట. చూడండి ఎలా పొంగులు పొంగులు పొంగులుగా వస్తుందో. అంటే లోపల అంత కుళ్ళు ఉందన్నమాట. చూసారు కదా ఎంత దుర్గంధం అంటే, అంతలా. అంటే ఒక రకంగా షిప్ అనగా, అంటే సముద్రం అనగానే ఇసుక ఉండాలి. అటువంటిది ఎంత వేస్ట్ అని చూసారా. ఆ డెబ్రిస్ అంతా తీసుకొచ్చి ఆ పక్కన వేరే దాంట్లో లోడ్ చేస్తున్నారు. దీన్ని తీసుకెళ్ళి ఏమంటే దీన్ని అంతా అక్కడ సముద్రం మధ్యలో వదిలేస్తారా?
మధ్యలో 60 మీటర్లు, 60 మీటర్ల వరకు వెళ్తారు.
60 మీటర్ మధ్యలో వదులుతారు. అదే అండి, ఇక్కడ నుంచి తీసుకెళ్ళి
ఒక ఏరియా
ఆహా, అది అంటే ఇక్కడ సముద్రం మధ్యలో పోర్టు వాళ్ళు ఒక ఏరియా చెప్తారట, నావెల్కి షిప్లకి అడ్డు లేకుండా ఉన్న ఒక ఏరియా ఉంటుంది అనమాట. అక్కడ లోపల డీప్ సీ ఉంటుంది కదా, అటువంటి ప్లేస్లో వదిలేస్తారు. ఆటోమేటిక్ దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా ఏ ఒడ్డున వేసారనుకోండి, మళ్ళీ ఇప్పుడు ఈ షిప్లే చిన్న చిన్న పడవలు కానీ షిప్లు కానీ వెళ్ళినప్పుడు మళ్ళీ దానికి అడ్డుగా ఉంటుంది. అటువంటిది ఏది లేకుండా బాగా డీప్ సీకి సుమారుగా 60 మీటర్ల లోపలికి ఇంకా లోపలికి వెళ్తారట. సర్లే, అలా చూసుకుంటూ కాస్త ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం, ఇంకేం కనపడతాయి. ఈయన ఎవడో కొనేసాడు అప్పుడే వంజరాలు. ఇదిగోండి, మన చేపలు పట్టాక అటు నిల్వ ఉండాలంటే కాస్త ఐస్ కావాలి కదా, దాని తగ్గ ఐస్ అనమాట. చూసారు ఎంత తెల్లగా ఉందో. అదండి, నా చెయ్యి కాలుతుంది. ఒకప్పుడు పోర్టు చాలా అస్తవ్యస్తంగా ఉండేదండి. దీన్ని చూడండి, అంటే తాత్కాలికంగా నిర్మాణం ఉండే వాటిని అంటే ఫండింగ్ అయితే చాలా భారీగా శాంక్షన్ చేసినట్టున్నారు. ఈ జట్టి నిర్మాణం చూడండి, రేపన్న రోజున మీరు చూస్తే ఒక 2-3 నెలల్లో చాలా భారీగా తయారవుతాయి నిర్మాణాలు. ఇది ఎందుకు అరుస్తుంది? ఇదిగోండి లంగర్స్ అనమాట. అంటే బోటు బయటికి వెళ్ళిపోకుండా ఐరన్ పోల్స్. టిఫిన్స్ రెడీ అయిపోతున్నాయి, ఎగ్ ఆమ్లెట్లు. ఇదిగోండి, అసలు ఒరిజినల్గా జట్టీలు అంటే ఇలా ఉంటుంది ఇండోర్లో. కానీ ఈ ప్లేస్ చాలదు, ఇక్కడ చాలా తక్కువ చేస్తుంటారు స్టోరేజ్ ఏరియా అనమాట. మిగిలినంత అటువైపు ఉంటుంది, అటువైపు వెళ్దాం, ఆ చివరి దాకా వెళ్ళాలి ఇప్పుడు మనం. అండ్ మన లారీలకి, బైకులకి, వెహికల్స్కి నెంబర్లు ఎలాగ ఉంటాయో అలాగే ఈ బోట్లు కూడా నెంబర్లు ఉంటాయి, లైసెన్స్ నెంబర్లు అనమాట. చూడండి, IND AP V5 MM 819. IND అంటే ఇండియా, ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్, V5 అంటే విశాఖపట్నం 5, MM 819 అనేది బోట్ నెంబర్ అనమాట. అలాగే ఏం లేదు, మన రోడ్డు మీద ట్రాఫిక్ ఎంత ఉంటుందో అంతకు మించి సముద్రంలో ఉంటుందన్నమాట. మనకు తెలియదు అది. రియల్గా ఒకసారి మీరు గూగుల్లో ఏరియల్ వ్యూ చూస్తే తెలుస్తుంది ఎంత ఘోరంగా ఉంటుంది ట్రాఫిక్. అటువంటి ట్రాఫిక్లో పొరపాటున జర్రా అని జరిగితే కనుక ఆ షిప్ అడ్రస్ అన్నీ కావాలి కదా, బోట్ అడ్రస్, అందుకని ఆ నెంబర్లు ఇస్తూ ఉంటారు బోట్లకి, అంటే డీజిల్ ఫిల్ చేసుకోవడానికి. చూడండి, అక్కడ నిందా పర్మనెంట్ అంటే మొన్నదాకా తాత్కాలిక షెడ్లు ఉండేవి, ఇప్పుడు పర్మనెంట్ నిర్మాణాలు జరుగుతున్నాయి. పక్కనే కంటైనర్ టెర్మినల్, ఆ పైన హైట్ కనపడుతున్నాయి కదా, అవి కంటైనర్ టెర్మినల్ అంటే మీకు తెలియనే ఉంది. షిప్పుల్లో వచ్చిన కంటైనర్స్ అన్నింటిని అక్కడ డంప్ అవుతాయి. అక్కడి నుంచి ఈ లోకల్లో లారీల్లో ఏ టౌన్కి ఆ మెటీరియల్ అన్నీ షిఫ్ట్ చేస్తుంటారనమాట. ఇదిగో మహిళా కార్మికులు, అంటే వేట పూర్తి అయిపోయాక ఇక్కడ హోల్సేల్లో కొనుక్కొని ఈ బుట్టలో పెట్టి వీధుల్లో అమ్ముతూ ఉంటారు. వీళ్ళంటే హోల్సేల్ మార్కెట్లో నిల్వ చేసుకోవడానికి ఐస్తో చేస్తున్నారు. ఇదిగో అందులో ఐస్ వేసి ఎక్స్పోర్ట్ చేస్తారనమాట. ఇవి తలకాయలు తీసిన రొయ్యలు. అంటే రొయ్యకి తలకాయ తీసేస్తే కొంతకాలం ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. ఇదిగోండి ప్యాకింగ్ చేస్తున్నారు చూడండి. నాన్ లోకల్కి వెళ్ళాలంటే ఇలా పకడ్బందీగా ప్యాకింగ్ చేస్తారు. అంటే ఏం లేదండి, మీకు కావాల్సిన చేపలు ఎంచుకొని అందులో అంటే థర్మాకోల్ బాక్సులు ఉంటాయి, ఆ బాక్సుల్లో వేసి ఐస్ వేసి ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఇదిగోండి చూడండి అక్కడ కోను, పెద్ద చేపలు ఉంటే కనుక ఇలా కట్ చేస్తారు మనకు నచ్చిన రేట్లో. అంటే ఫిషింగ్ హార్బర్ అనే అనగానే కాస్త అస్తవ్యస్తంగా ఉంటుందండి వాతావరణం, మనం అసహించుకోకూడదు. ఈ వాతావరణ పరిస్థితిని బట్టి మరి టెంపుల్కి దీనికి కంపేర్ చేసుకోకూడదు కదా, ఎక్కడ ఉండేది అక్కడ. సరే, ఏం చెప్పండి ఇది అండి?
ఎర్రమింగలు పాలబంత అంటారు కదా.
పాలబంతులా? అంటే కేవలం చెరువు చేపలా ఉందండి స్కిన్ ఇదంతా చూస్తుంటే, కానీ పాలబంతట సముద్రంది. ఇది ఏమో టేకు చేప. ఇప్పుడు సముద్రంలో వేటకి వెళ్ళినప్పుడు వీళ్ళకి కొన్ని కొన్ని చేపలు పడుతుంటాయి. వాటిని అంటే ఎండు చేపలుగా, అంటే ఖాళీగా ఉన్న టైంలో ఏం చేస్తారంటే, మళ్ళీ చూడండి ఇది తోరణాల కింద కట్టారు. అది ఏంటనుకుంటున్నారు? ఎండు చేపలు. ఆ వేటకి వెళ్ళినప్పుడు సుమారు ఒక వారం 10 రోజులు అక్కడ ఉండిపోతారు. ఈ రకంగా వాటికి ఒక చిన్న హారం మాదిరిగా. కానీ ఇటువంటి ఎండు చేపలు కొనుక్కోవచ్చండి, పర్వాలేదు. అంటే గాల్లో వేలాడుతూ ఆరుతున్నాయి. కానీ కొన్ని చోట్ల ఏంటంటే రోడ్డు మీద ఆరబెడతారండి. అంటే కాస్త మట్టి గిట్టి మశానం అన్నీ ఉంటూ ఉంటాయి. అదే కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇలా ఏమీ లేదు, డైరెక్ట్ ఫ్రెష్గా ఉన్నట్టే లెక్క ఈ డ్రై ఫిష్ అనేది. ఒక యాంగిల్లో డ్రై ఫిష్ కూడా ఆరోగ్యానికి మంచిదండి.
అపోలో ఫిష్లు. ఏమండి, ఇట్లా ఏమంటారండి ఇట్లని? కోమటి సంచులు అంట, కోమటి సంచులు. వాటిని నిజంగానండి అన్నాను కదా, స్క్విడ్స్, మా ఇంగ్లీష్లో స్క్విడ్స్ అంటారు. అంటే ఒక రకంగా దాన్ని క్లీన్ చేసి వండుకుంటే చికెన్ మటన్ ఆ రేంజ్లో వస్తుందండి టేస్ట్. ఒకసారి నేను కూడా తిన్నాను పులివెందులో. అంటే టమాటా వేసి కాస్త వండుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. చూడండి, రద్దీ రద్దీగా ఉంది ఇక్కడ. నానా జాతి సంత అంతా వచ్చింది చేపలు.
ఏది ఒకసారి లెగు.
రండి గురుగారు, రండి సార్. గురుగారు, ఎంత పీతలు? ఎంత బుట్ట? 1200. 1200 అంటండి పీత, పీత. రొయ్యలు ఎంత అండి? 700. రండి చూడండి, బుట్ట 700. చూసారు కదా ఎంత ఉంది బుట్ట. ఇది ఈ బుట్ట 350 రూపాయలు అట. అంటే 700 అంటే సుమారుగా బుట్ట 700 అంటే మీకు సుమారు 7 కేజీలు ఉంటుందండి ఆ బుట్ట అంటే. అంటే కేజీ 100 రూపాయలు పడుతుంది అన్నమాట ఆ రేంజ్. అమ్మా ఎలాగా ఏం చేప ఇది?
మెత్తని బార్లు అంటారు.
మెత్తని పార్లు ఎలాగే అంటే బుట్ట ఎలాగే?
1200.
మెత్తని పార్లు అటండి, 1200 ఇది.
అమ్మా మెత్తని బార్లు ఎంతమ్మా? 1200 అమ్మ, 1200. 800కి వేస్తే 1200.
1200. ఈ పార్లు ఇవి. గురుగారు ఏం చెప్పింది? సైమన్లా అండి. సైమన్ అంటే ముళ్ళు ఉండవు కదండి, ముళ్ళు ఉండవు, బాగుంటుంది. ఎంత బుట్ట ఎంత ఇది? 1450 అండి. ఇవి పార్లు ఇవి. మా ఏం చెప్పది?
సార్ ఏం సార్?
ఏమండి పండుగప్పలు అండి. సాధారణ ఎండు చేపలు మనం తింటూ ఉన్నాం కదా పండుగప్పలు, అవి పచ్చిగా ఉన్నాయి ఇక్కడ.
కానకడతలం అదే వేసే బేరం అయితే 1250 బేరం లేదు ఇంక దానికి రూపాయి తగ్గించలేదు.
అవి బ్రదర్ పండుగప్పలు ఎలాగిస్తా?
అమ్మా 1600.
1600. ఏమన్నా పండుగప్పలు వాడు 1600 చెప్పాడు. అంటే నేను 1000 రూపాయలకి అడిగాను, ఇవ్వనన్నాడు. కానీ బాగున్నాయండి పండుగప్పలు. అంటే కేజీ 450, 500 చెప్తారు బయట. ఇక్కడ అంటే బాగుంది, ఫ్రెష్గా తాజాగా ఉంది. చేప అనగానే తాజాగా ఉంటే బాగుంటుంది కదా. ఇంకా పీతలు కూడా బాగానే ఉన్నాయి. అమ్మా ఎలాగా పీతలు ఎలాగా?
1050, 1050.
1050 అండి పీతలు.
అయ్యా 700. ఇదా 1000 రూపాయలు ఇవ్వాలి. ఇదే టైటన్.
1000 రూపాయలు చెప్తున్నాడు బ్రదర్. ఆ రొయ్యలు ఎంత ఇస్తా? అవి అవి కాదా? ఎంత పీత ఎంత? చూడండి ఇక్కడ రద్దీ ఎంత రద్దీగా చూసారో కోలాహలం. అంటే ఇమ్యూనిటీ లెవెల్స్ డెవలప్ అవ్వాలంటే ఇక్కడేనండి. రోగాలు వ్యాపించాలన్నా, వ్యాపించిన రోగం తగ్గాలన్నా ఇటువంటి మాస్ ఏరియాలోకి రావాల్సిందే. అంతేగాని ఏసీ రూమ్లో కంటిన్యూగా ఉంటే అంటే టేక్ చేపలు ఇవి. ఏమంటే సొర చేప కదా అది, అదేంటిది సొరలో ఎలాగండి అవి?
2 600కు వస్తాయి.
ఆ రెండు 600,
600కు వస్తాయి.
రెండు 600. ఆ సొరచేప రెండు 600 చెప్తున్నాడండి. 400 అడిగాను, ఏమన్నాడు చూద్దాం, 500కి ఇస్తాడేమో. రిటర్న్లో ఇంకా ఉన్నాయి కదా, చూసుకుంటూ ముందుకెళ్తే. ఇగో స్వీట్స్ అన్నాను కదా, ఇదోటి ఇదో సైజు. ఎంత అండి రొయ్యలు ఎంత సార్? పండుగ కదా, ఎంత ఎంత అండి అది?
రేట్ అడిగా. 1000 రూపాయలు అండి.
1000 రూపాయలు.
750 కలుగుతుంది. ఒకటే ఉంది
వంద ఇది ఎంత అండి ఇది?
జత. ఇదా జత 1500 అండి.
ఏదన్నా జత 1500.
పెద్దవండి గురుగారు, బోనం వేసుకోండి.
ఓకే.
1850 కాదు.
ఇక్కడ హార్బర్కి వస్తే ఒకటి ఉందండి. ఇప్పుడు ఒకడికి ఎక్కువైపోద్ది, ఇద్దరుంటే షేర్ చేసుకోవచ్చు. అలా ఇంకొకరు ఎవరైనా షేర్కి వస్తే మాత్రం మంచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, అంటే ఆ బుట్టలు ఎక్కడ ఉంది, ఆ బుట్ట 700 600 చెప్తున్నాడు రొయ్యలు. మరి బుట్ట రొయ్యలు ఏం చేసుకోవాలో మీకు మనకు అర్థం కాదనమాట. ఇంకొకటి ఎవరైనా ఉంటే కనుక తోడు బాగుంటుంది. ఇదిగో ఇలా పక్కకు వచ్చాను. ఇది డ్రై ఫిష్లు, ఇవి ఎండు చేపలు. అమ్మా పోగెంత? 150. అదిగోండి ఎండు చేపలు 150కి వేస్తున్నారట.
ప్రతిదాని డబ్బులు అడుగుతున్నావా బేరం?
అదండి, ఇలా చూసుకుంటూ పోతే ఇంకా ఇంకా చాలా ఉంది కదా. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. ప్రస్తుతానికైతే సెలవు. జై హింద్. హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ. నమో నారాయణ నమః. జై హింద్.
ఈవేళ రాదు.